నమస్తే, welcome to Meta News. A P మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విజయవాడ, గుంటూరు పర్యటనలు విమర్శల పాలయ్యాయి. జగన్ ఇంకా మారలేదని, ఆయన ప్రసంగంలో అందం గురించి మాట్లాడటం ఏంటని విమర్శలు వస్తున్నాయి. జగన్ చుట్టూ ఒక కోటరీ ఉంది, దాన్ని దాటుకుని ఆయనను చేరుకోవటం ఈ రోజుకి కష్టమే. ఆయన చుట్టూ ఒక పాత కోటరీ తిరుగుతుందని వంశీ పరామర్శ టైంలో అందరికీ కనిపించింది. గతంలో జైలుకు వెళ్ళిన వారే ఆయన చుట్టూ కనిపించారు. జగన్ విజయవాడ పర్యటన సందర్భంగా కొడాలి నానితో పాటు పేర్ని నాని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నందిగం సురేష్ లాంటి వారిని తన వెనక పెట్టుకున్నారు. ఇలాంటి వారితో కలిసి తిరిగితేనే జగన్ టూ పాయింట్ ఓ అన్నది నిజమని క్యాడర్ నమ్ముతారని అంటున్నారు. అంతేకాకుండా జగన్ సీఎంగా ఉన్నప్పుడు మంత్రిగా పనిచేసిన కొడాలి నాని ప్రయోగిస్తున్న భాష ఇప్పటికీ మారలేదు, ఇంకా అభ్యంతరకరంగానే ఉంది. జగన్ క్యాబినెట్లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేసిన ఆయన అనేక వివాదాలు మూటకట్టుకున్నారు. అయితే గత ఎన్నికల్లో కొడాలి నాని తన అడ్డాలాంటి గుడివాడలో తొలిసారి ఓడిపోవటం జరిగింది. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కొడాలి నాని సైలెంట్ అయ్యారు. జగన్ పిలుపునిచ్చిన కార్యక్రమాలకు కూడా ఆయన దూరంగా ఉన్నారు. ఒకానొక సమయంలో కొడాలి నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పారనే ప్రచారం కూడా జరిగింది. అయితే అలాంటిదేమీ లేదని ఆయన ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడంతో పార్టీ అధినేత జగన్ ఆయనతో ములాఖత్ కావడానికి విజయవాడ వచ్చారు. ఈ క్రమంలో ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలు విజయవాడకు చేరుకున్నారు. వెలంపల్లి, గౌతమ్ రెడ్డి, మల్లాది విష్ణు స్థానిక నేతలు మాత్రం పక్కన లేరు. వంశీ అరెస్టు తర్వాత కనిపించడం లేదని వార్తలు రావడంతో అక్కడే ఉన్న నానిని మీడియా ప్రశ్నించడం ప్రారంభించింది. అప్పుడంటే ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి చురుగ్గా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎందుకు యాక్టివ్గా ఉంటామని కొడాలి నాని ఒక విలేకరిని అడిగిన ప్రశ్నకు ఎదురు ప్రశ్నించారు. అరెస్ట్ చేస్తారనే భయంతో బయటకు రావడం లేదా అని ఆ రిపోర్టర్ కొడాలి నానిని ప్రశ్నించగా, నీ ఉద్యోగం పీకేస్తే నువ్వు మైక్ పట్టుకుని రిపోర్టింగ్ చేస్తావా అంటూ ఆయన కౌంటర్ ఇచ్చారు. వల్లభనేని వంశీ అరెస్టుని ఎలా చూస్తున్నారంటే అరెస్ట్ లాగే చూస్తున్నానంటూ ముక్తసరిగా బదులిచ్చారు నాని. మీ పైన గుడివాడలో మూడు కేసులు నమోదయ్యాయని అడగ్గా మూడు కాకపోతే ముప్పై పెట్టుకోమను, ఎవరొద్దన్నారని కొడాలి నాని తనదైన శైలిలో సమాధానమిచ్చారు. రెడ్ బుక్లో మీ పేరు ఉందని అంటున్నారని అడగ్గా నాకు చూపించలేదు, మీకేమైనా చూపించారా అంటూ కొడాలి నాని తిరిగి మీడియా ప్రతినిధులనే ప్రశ్నించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ వీడియో వైసీపీ ఇమేజ్ని బాగా డ్యామేజ్ చేసింది. గుడివాడలో దారుణంగా ఓడించిన ఆయన భాషలో ఎలాంటి మార్పు లేదు. కొడాలిపైన కొన్ని వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. వైసీపీ ఓటమిలో ఆయనది కీలక పాత్ర. నోరు విప్పితే బూతులు, ఎదురుదాడి, ఇదే ఆయనకు శాపంగా మారింది. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని ఫాలో అవుతూ ఉంటారు. ఎంత పెద్ద పదవిలో ఉన్న వారినైనా చులకనగా చూడటం, బూతులు తిట్టడం ఆయనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదంటారు. సొంత సామాజిక వర్గానికి చెందిన chandrababuని టార్గెట్ చేయడానికి కొడాలి నానిని వాడుకుంది వైసీపీ. ఇదే కొడాలి నానిని గుడివాడకు దూరం చేసిందంటారు. ఓటమి తర్వాత కూడా కొడాలి నాని అదే బూతులు, అవే పదాలను నమ్ముకుంటున్నట్లుగా కనిపిస్తుంది. ఈ భాష, వేషం జనాలలో అసంతృప్తి, అసహనం పెంచింది. జగన్ ఇలాంటి రౌడీ మొక్కను పెంచి పోషిస్తున్నారనే భావన ప్రజల్లో ఉంది. వల్లభనేని వంశీతో అత్యంత దారుణంగా chandrababu కుటుంబంపై వ్యక్తిగత దోషాలకు పాల్పడేలా చేశారు. వీటిని అడ్డం పెట్టుకుని జగన్ దగ్గర మార్కులు కొట్టేసి ఈ ఇద్దరూ తమ తమ నియోజకవర్గాల్లో చేసిన అవినీతి, అరాచకం మాటల్లో చెప్పలేని. ఇదే వంశీని జైలు పాలు చేస్తున్నారు కూడా అంటారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ని ముఖ్యమంత్రిగా చూడటానికి, వైసీపీని అధికారంలోకి తీసుకురావడానికి రెక్కలు ముక్కలు చేసుకుని పార్టీ కార్యకర్తలు పనిచేశారు. అధికారంలోకి వచ్చాక జగన్ ఆ కార్యకర్తలు ఏ కోసానా పట్టించుకోలేదు. ఓడిన తర్వాత జగన్ అసలు ఏం తప్పు జరిగిందని తెలుసుకున్నారా అంటే అది లేదు. క్యాడర్ విషయంలో సరిగ్గా పట్టించుకోలేదని జగన్ విచారం వ్యక్తం చేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ జగన్లో మాత్రం మార్పు రాలేదన్నది తాజా పరిణామాలు బట్టి అనిపించక మానదు. జగన్ దారుణమైన ఓటమికి ఆర్కే రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, నందిగం సురేష్, బోరుగడ్డ అనిల్, అనిల్ కుమార్ యాదవ్, పేర్ని నాని, జోగి రమేష్ లాంటి నేతలే కారణం. గత కొంతకాలంగా వీరిని దూరం పెట్టారని చర్చ సాగినా విజయవాడ జైలు పర్యటనతో అది నిజం కాదని తేలిపోయింది. వీరు తప్పితే పార్టీలో కొత్త వారికి స్థానం లేదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఈ గ్యాంగ్ ఆయన పక్కనే ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్కి సింగిల్ డిజిట్ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. జగన్ కోసం ఎంత దూరమైనా వెళ్లే వాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అనేదే మిలియన్ డాలర్ ప్రశ్న.
తన కోసం ఉండేవాళ్ళ కోసం జగన్ ఏమీ చేయడు, వారిని సరిగ్గా గుర్తించడు. బెంగళూరు నుంచి అప్పుడప్పుడు వచ్చి ఏపీలో హడావుడి చేసే జగన్కి స్క్రిప్ట్లు ఎవరు రాస్తారో కానీ జనంలో ఆయన్ని కమీడియన్గా మార్చేస్తున్నాయి. తను కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అధికారం తనకు వచ్చేస్తుందని పగటి కలలు కంటున్నాడు జగన్. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం జగన్ చేతిలోకి రావటం అంత తేలిక కాదు. అవతల ఉన్నది రెండు వేల పంతొమ్మిది chandrababu కాదు, chandrababu ఫోర్ పాయింట్ ఓ అని గుర్తించడం మంచిది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.